హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. And ఇవాళ వ్లాగ్ ఏంటంటే అదే వరిగడ్డి వేయడం అనమాట ట్రాక్టర్కి. నేను, మా హస్బెండ్, అత్తయ్య, మామయ్య, పాప మేము మాత్రమే వెళ్ళామన్నమాట. ఇంకా అత్తయ్య మామయ్య సంగతికి వస్తే వాళ్ళిద్దరూ ఇంటి దగ్గర నుంచి తోటలోకి వచ్చి ఏరు దాటి వచ్చేసారు. మేమైతే మెయిన్ రోడ్ అంటే వెళ్ళామన్నమాట. ఎందుకంటే ట్రాక్టర్ వెళ్ళడానికి లేదు, ఏర్లో కొంచెం నీళ్ళు బాగానే పోతున్నాయి. అందుకనేసి మేము ఇంటి దగ్గర నుంచి మెయిన్ రోడ్కి నుంచి వెళ్ళి మళ్ళోకి రావడానికి చాలా టైం పట్టింది. మా అత్తయ్య మామయ్య వాళ్ళే వచ్చేసారనమాట మాకంటే ముందు. అందులో చాలా అర్లీగా వచ్చేసాం. చాలా మంచి ఉంది. వెళ్ళేటప్పుడు కూడా దిగబడింది, వచ్చేటప్పుడు కూడా దిగబడుకుంటూ పోయిందనమాట. ఇంకా మళ్ళీ పోతాం ట్రాక్టర్ వేసుకుని అనగా జున్ను చేసాము. చాలా ఏం కాదు, కొంచెం జస్ట్ టెస్ట్ చేసాం పాలని. ఆ రోజు ఫిఫ్త్ డే అనమాట ఆవుకి, అందుకనేసి టెస్ట్ చేసాము. అయితే జున్ను అయ్యింది, అది కొంచెమే చేసుకున్నాం. ఇంట్లో వద్దంటారు, వాయు నొప్పులు వస్తాయి, తినకూడదు, మంచిది కాదు అది అంటారు. కాకపోతే మరి మేము రోజు తినాం కదా, ఎప్పుడో ఒకసారి అంతే. నాకు అట్లాంటివి ఏం లేవు, నేను తినేస్తాను. ఇంకా ఒక లైన్ మా అత్తయ్య కట్టుకొస్తుంటే ఇంకో లైన్ నేను వరగడ్డి పెట్టి తాడు మీద కట్టుకొస్తున్నాను అనమాట. అన్నట్టు ఇంతకుముందు వీడియోలో నాకు కట్టడం రాదని చెప్పాను. ఇప్పుడు కూడా ఏదో అదరా వదరా అంతే, సగం కట్టింటాను. అది సరిగ్గా లేదనుకో మా హస్బెండ్ మళ్ళీ దాన్ని ఉప్పేసి నీట్గా కడతాడు, నేను మోపెత్తేస్తాను. చాలా మంచిగా ఉంది పొద్దున్నే. ఇంక అందులోనూ మన పని మనం కంప్లీట్ చేసుకోవాలి, మళ్ళీ ఏ పనులు వస్తాయో. ఆ రోజే గొర్రెలలో వంతు కాకుండా ఇంటికి వచ్చే రోజు అనమాట. సో వెళ్ళిపోయాం అంతే. డే బై డే కదా వచ్చేది మార్నింగ్ టైంలో. గడ్డి స్టార్టింగ్లో అయితే ఎక్కువ ఎక్కువగానే కట్టేసినాము. కొంచెం వరిగడ్డి ట్రాక్టర్లో హైట్ పెరిగే కొద్దీ మనం తగ్గిస్తూ ఉండాలి, ఎందుకంటే కింద నుంచి పైకి ఎగిరేయాలి కదా. ఇక్కడ ఏం చాలా ఏం లేదు, జస్ట్ హాఫ్ ఎకరాలో కూడా కొంచెం తక్కువ ఉంది మడి నాటింది. కాకపోతే మేము ఇంతకుముందు వరిగడ్డి వేసినాం కదా, అప్పుడైతే చాలా ఉంది కాబట్టి ఆ వరిగడ్డి మేము నిచ్చెన తెచ్చుకోయింటిమి. అంటే ఈ మధ్య ఉన్నాయి కదా ఇనుప నిచ్చెనలు, సో వాటిని వేసుకొని వాటి మీద ఒకరుండి మిగిలిన ఇద్దరు అందిస్తా అంటే అట్లా ఈజీగా అయిపోతుండే. అప్పుడంటే ఒకరిని ఇద్దరిని కూలీలు పెట్టుకున్నాం, పైన ఇద్దరు ఉండేవాళ్ళు, కింద మేమంతా, మేము, మా పిన్ని, మా అత్తయ్య, ఇంకా మా ట్రాక్టర్ డ్రైవరు, వీళ్ళంతా, I mean మేమంతా కింద పనిచేస్తుండే వాళ్ళం. ఒకరం పెడుతుంటే, అదే సారీ, ఇద్దరం పెట్టి కట్టలు కడుతుంటే ఇద్దరు ఎత్తుకుపోయే వాళ్ళలాగా ఉండేదన్నమాట. ఇప్పుడంతా మేమే కాబట్టి అంతే.
అయితే ఇప్పుడు మా మామ తోపేస్తున్నాడు అనమాట. తోపేయడం అంటారు వరిగడ్డి ట్రాక్టర్లో ఉండి తీసుకోవడం, దాన్ని తొక్కడం అంతా చేస్తే. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. మా పాప అయితే ఎలా పొద్దు పోగొట్టుకుందంటే కొద్దిసేపు ట్రాక్టర్ డ్రైవింగ్ సీట్లో కూర్చుందనమాట. మేము తాళాలు తీసేసుకున్నాంలేండి. కూర్చొని అది అవ్వా ఇది అవ్వా అనుకుంటా తాత ఇది తాత ఏం తాత ఎంతసేపు అంతసేపు ఏదో అట్లా కబుర్లు ఆడేసింది అనమాట. ఇంకా వరిగడ్డి అంతా వేస్తాం కదా, చివర్లో అంతా ఉంటుంది, మళ్ళీ అదంతా తీసుకోవాలి. మళ్ళీ వరిగడ్డి ఏదుతాం కదా, అంటే ఇప్పుడు నేను మా ఆయనకి ఏదుతున్నాను కదా, ఆ తర్వాత దాని కింద కూడా అట్లనే పడుతుంది. మళ్ళీ అంతా ఊడ్చేసి ఇంకో కుప్పలోకి వేసి దాన్ని మళ్ళీ తాడు పట్టి మళ్ళీ దాంట్లోకి వేసాలన్నమాట. బాగుంది వరిగడ్డి. మేము ఇంతకుముందు వేసిన వరిగడ్డి కంటే ఈ వరిగడ్డి బాగుంది, అంటే తెల్లగా బాగుందన్నమాట. అదైతే గోల్డెన్ కలర్లో ఉండేది, అట్లా మారిపోయిండే. మీకు ఆ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ అంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు వెళ్ళింది లేదు, చూసింది లేదు, కనీసం దాని ఛాయలకు కూడా వెళ్ళింది లేదు. జస్ట్ నేను ఇక్కడ వరకు వచ్చినాను అనమాట, మెయిన్ రోడ్ అంటే వరిగడ్డి వేసుకోవాలని, అంతేగాని ఎప్పుడు వచ్చింది లేదు. ఈ సెకండ్ టైం అంతే. అయితే ఆ కొండలో మొత్తం అంతా తెల్లరాళ్ళే ఉంటాయి. అవి ఒక మంచి రాయి అంటారు, ఎవరో టెండర్ వేసి ఏదో కొనుక్కున్నారు గవర్నమెంట్ నుంచి ఒక 20 ఫీట్స్ లోతులో, లేదా అట్లన్నా కొన్నారో లేకుంటే ఇన్ని ఇయర్స్ దాన్ని యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా కొన్నారు, నాకు ఎగ్జాక్ట్గా తెలీదు. ఆ విషయం తెలిసిన నుంచి కొంచెం బాధగా అనిపించింది, ఏంటో ప్రకృతి ద్వారా అట్లా ఏర్పడింది, దాన్ని మళ్ళీ గుంటలు గుంటలుగా చేసి ఇష్టానుసారం కొద్దీ దాన్ని బొక్కలు పెట్టి చేసి పెడుతున్నారే అనిపించింది నాకైతే. ఆ కొండలో ఒక దేవుడు ఉంటాడు. ఆ కొండ చుట్టూరా ఏవేవో ఉంటాయి. ఏవేవో అంటే నిధులు అన్నల్లో లేకుంటే ఏమంటారబ్బా, ఏవైనా దొరుకుతాయి చూడండి, ఏమైనా రాళ్ళు కానీ, అంటే క్వాలిటీ మంచి రాళ్ళు కొంతమందికి దొరికినాయి అక్కడ. ఆ దొరికిన వాళ్ళు తీసుకొని దాన్ని ఇంట్లోకి తెచ్చాక వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు. కష్టాలు పడినాక మళ్ళీ దాన్ని ఆ స్టోన్ని తీసుకెళ్ళి అక్కడే పడేశారో ఏం చేశారో తెలియదు, కానీ ఇట్లా చాలా ఉన్నాయి దానికి కథలు. అవి ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు, కానీ అక్కడ నిధులు ఉన్నాయని, కొంతమందికి దొరుకుతాయని, అదే పనిగా వెళ్ళిన వాళ్ళకి చుక్కలు చూస్తారని, ఉందన్నమాట. మా మామయ్య చెప్పారు, మా హస్బెండ్ చెప్పారు, ఇంకా బయట కూడా కొంతమంది చెప్తున్నారు. నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట అట్లాంటివి వినడానికి, చేయడానికి కాదు. నేను అలాంటి వాటికి దూరంగా ఉంటాను. జస్ట్ అంతే, చూడ్డానికి బాగా కనిపిస్తుంది, మంచి లొకేషన్గా. నాకు ఎందుకు అట్లా అనిపిస్తుంది, వన్ డే అయినా స్టే చేయాలి with my sister and brother. Brothers అక్కడే ఉంటారు, అంటే ఆ ఊర్లోనే ఉంటారు ఓబులాపురంలో. సో అదనమాట. అండ్ ఇంకొకసారి చెప్తున్నా, ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. ఇవాళ పని వచ్చేసి ఇదేనమాట. మంది నిన్న వరిగడ్డి కుప్పేస్తాం, ఈరోజు కుప్పేసిన తర్వాత ట్రాక్టర్కి వేస్తున్నాం. ఇంకా వచ్చి దొడ్లేకి తోలినాం, ఇంకంతే, దాన్ని ఇంకా పట్టించుకునే లేదు. అంటే ఈ పని అంతా అయిపోయాక ఒక 2 డేస్కు 3 డేస్కు నేను వాయిస్ ఊరిస్తున్నాను అనమాట. అందులోనూ వరిగడ్డి మధ్యాహ్నం పూట్ల అట్లా వేస్తే అది సరిగ్గా అనగదు, సరిగ్గా పని కూడా జరగదు. ఏమున్నా as early as possible morning is good అనమాట, పని చేయడానికి మంచిగా. అర్లీ మార్నింగ్ కూడా, అది కూడా 6కి వెళ్ళాము, 10కి వచ్చేసినాము. మామ ఇంటి దగ్గర కూడా అన్నం తినేంత ఏం లేదు, జస్ట్ చిక్కంలోకి పొద్దున్నేకి మధ్యాహ్నం గట్టిస్తే గొర్రెల దగ్గర పోయి గొర్రెలు ఇంకా బయటికి తోలుకొని అట్లే తినుకుంటా గొర్రెలు కాసుకుంటా వెళ్ళిపోయినాడు అనమాట. ఒక్కో రోజు ఒక్కలా ఉంటుంది, ఒక్కో రోజు తినడానికి ఉంటుంది, ఒక్కో రోజు తినడానికి ఉండదు. గొర్రెలు కాసుకుంటానే తింటానే ఉండాలి, తినేటప్పుడు అవి ఎటంటే అటు పోతాయి, అట్లనే ఉరుక్కుంటూ పోవాలి. సో చాలా కష్టంగా ఉంటుంది ఒక్కో రోజు ఒక్కోలా.
పోదాం, ఇంకా అయిపోయింది కదా.
అదనమాట. ఈ విధంగా తోపేసినాం, అంతా కంప్లీట్ అయిపోయింది. అండ్ మీకు చూపిస్తాను కదా, అటువైపే ఏరుంది. ఇంకా మా మామ ఈసారి ఇంక ఇంటికి వచ్చాడు మాతో పాటు ట్రాక్టర్ అనుకుంటే, ఇంకా చిక్కం తీసుకొని డైరెక్ట్గా వెళ్ళిపోయినాడు. మార్నింగ్ కాఫీ ఒకటే తాగినారు, ఇంకంతే. ఇక మేము తినాలకే ఈ వరిగడ్డి ఇడిసి దాన్ని అంతా ఈ విధంగా తీసేసే లోపల 11:30 అయిపోయింది.
రాలా ప్రసాద్?
అదనమాట ఇవాళ video. And thank you so much ఇంతవరకు చూసినందుకు. ఇంకా అక్కడ నుంచి వచ్చాక కొంచెం పని ఉండి ఏటీపీకి వెళ్ళాము. ఏటీపీకి వెళ్ళాక మళ్ళీ సాయంత్రం 3 గంటలకు వచ్చాం, సప్పకు పోయినాం.